రక్షించి సహాయం తెచ్చి, కృప తెచ్చి, ఆదరణ తెచ్చి, బలం తెచ్చి, శక్తి తెచ్చి మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అలాగే ఒక్కసారి సరోజిని గారి గ్యాస్ పట్టేసి బాధపడుతుందండి. అప్పటికి ఆ గ్యాస్ ట్రబుల్ తీసేమని ఒక్కసారి ప్రార్థన చేయండి గట్టిగా. అప్పుడు అప్పటికి ముట్టండి ప్రభా, స్వస్థపచ్చా స్వస్థపచ్చా, గ్యాస్ ట్రబుల్ తీసే, గ్యాస్ ట్రబుల్ తీసే, గ్యాస్ ట్రబుల్ తీసే. ఆ కుమార్తెను ముట్టా, సరోజిని గారు ముట్టండి ప్రభా, స్వస్థపచ్చి స్వస్థపచ్చి, ఆరోగ్యమే ఆరోగ్యమే, స్వస్థపచ్చి స్వస్థ. ఆ బలహీన తీసే, నెమ్మది తెచ్చి, శక్తి తెచ్చి, నీ సాక్షిగా బలపచ్చా, కీన్గుడు పరిధి కీన్గుడు పరిచయం కాదు, కల్చే కల్చే కల్చే, హెచ్ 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 ఏసయ్య దేవా దేవాది దేవా నీకే వందనాలు. స్తుతి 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 స్తుతి, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. Thank you Jesus. నీ పరిశుద్ధాత్మ శక్తిని రక్షించి సహాయం తెచ్చి, శక్తి తెచ్చి, బలం తెచ్చి, కృప తెచ్చి, సహాయం తెచ్చి, ప్రతి కుమార్తెను ముట్టా, సరోజిని గారిని ముట్టా, ఆ గ్యాస్ ట్రబుల్ తీసి స్వస్థపరిచి స్వస్థపరిచి స్వస్థపరిచి, ఆరోగ్యం ఆరోగ్యం నెమ్మది ఏసైతం మన ప్రభును రక్షకుడిని యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కూర్చుందామండి. దేవుని స్తోత్రం. ఇప్పుడు మన మధ్యన అమ్మగారు ప్రోగ్రాం చదువుతారు, మన నిశ్శబ్దంగా ఉందామండి.
దేవునికి స్తోత్రం అండి. అవకాశం ఇచ్చిన ప్రభు వారికి నా హృదయపూర్వక వందనాలు. కోడినాయ గారికి, సేవకులకి, సేవకులందరికీ, విశ్వాసులకి, పరిశుద్ధ సంఘానికి కూడా నా హృదయపూర్వక వందనాలండి. దేవునికి స్తోత్రం. అందరు బాగున్నారండి? అందరు బాగుంటే గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరచుకుందాం. దేవునికి స్తోత్రములు. ఘనత బాగున్నామండి దేవుని కృపను బట్టి. ఘనత మహిమ దేవాది దేవునికే. మరి మంగళవారం రాత్రి నుంచి మరి ఇప్పటి వరకు క్రైస్తవ ఉద్యోగూటాలు మరి ఎంతగానో ఘనముగా సంతోషకరంగా ప్రభువారు చక్కగా జరిపిస్తున్నారు. అందరిని బట్టి దేవునికి స్తోత్రం. మరి ఇదే ప్రకారంగా ఆదివారం మధ్యాహ్నం వరకు మరి బహుబలంగా జరగాలని, బిడ్డలందరినీ దేవుడు సిద్ధపరచాలని, మరి సమస్త సదుపాయాల కొరకు మరి మీరందరూ చక్కగా మీ హృదయాల్లో బహుబలంగా ప్రార్థన చేస్తారని కూడా కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. అట్లాగే ఇప్పుడు ప్రభువారు ఈ కూటంలో రక్షణ సాక్ష్యం చెప్పే బిడ్డలు, చిన్న సాక్ష్యం చెప్పే బిడ్డలు, కీర్తన పాడే బిడ్డలు ఉన్నారు. వారి పేర్లు చదువుతాను. దావీదు గారు వారి యొక్క రక్షణ సాక్ష్యాన్ని తెలియపరుస్తారు. సిరిసింతల దావీదు గారు వారి యొక్క రక్షణ సాక్ష్యాన్ని తెలియపరుస్తారు. మనందరం కూడా నిశ్శబ్దంగా ఇందామండి.